మీరెప్పుడైనా గమనించారా? మనందరం ఒక అంతులేని రేస్లో పరిగెడుతున్నాం. ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవన్నీ వస్తే మనం లైఫ్లో సెటిల్ అయిపోతాం అనుకుంటాం. కానీ అసలు నిజం ఏంటంటే, మీరు దేనికోసమైతే ఇప్పుడు రక్తం చెమటోడ్చి కష్టపడుతున్నారో అది ఆల్రెడీ మీ దగ్గర ఉంది. నమ్మలేకపోతున్నారా? ఒక బిలియనీర్ మరియు ఒక సాదాసీదా జాలరి మధ్య జరిగిన ఈ ఒక్క నిమిషం సంభాషణ వినండి. మీ జీవితం పట్ల మీకున్న దృక్పథమే మారిపోతుంది. అసలు మీరు గెలుస్తున్నారా లేక ఓడిపోతున్నారా అనేది మీకే అర్థమవుతుంది. ఒక చిన్న గ్రామం. అక్కడ ఒక జాలరి ఉండేవాడు. అతను రోజూ ఉదయం సముద్రంలోకి వెళ్ళి కొన్ని చేపలు పట్టుకొచ్చేవాడు. ఆ చేపలను అమ్మి వచ్చిన డబ్బుతో తన కుటుంబంతో హాయిగా గడిపేవాడు. మిగిలిన సమయంలో పిల్లలతో ఆడుకుంటూ, సాయంత్రం స్నేహితులతో పాటలు పాడుకుంటూ చాలా ప్రశాంతంగా ఉండేవాడు. ఒకరోజు ఒక బిజినెస్ మ్యాన్ అక్కడికి వస్తాడు. జాలరి ప్రశాంతంగా కూర్చోవడం చూసి ఆశ్చర్యపోతాడు. బిజినెస్ మ్యాన్ జాలరిని ఇలా అడుగుతాడు, నువ్వు ఎందుకు ఇంత ప్రశాంతంగా కూర్చున్నావు? ఇంకాసేపు సముద్రంలోకి వెళ్ళి మరిన్ని చేపలు పట్టొచ్చు కదా? జాలరి నవ్వుతూ, ఎందుకు సార్, నాకు కావాల్సిన చేపలు దొరికాయి, ఈ రోజుకిది చాలు అని చెబుతాడు. బిజినెస్ మ్యాన్, పిచ్చివాడా, నువ్వు ఎక్కువ చేపలు పడితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ డబ్బుతో ఒక పెద్ద పడవ కొనొచ్చు. ఆ తర్వాత ఇంకొన్ని పడవలు కొని ఒక పెద్ద బిజినెస్ సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చు. జాలరి, అంత పెద్ద సామ్రాజ్యం కట్టి ఏం చేస్తాను సార్ అని అడుగుతాడు. బిజినెస్ మ్యాన్, ఏం చేస్తావా? ఆ తర్వాత నువ్వు బాగా డబ్బు సంపాదించి ఒక పెద్ద మేనేజర్ని పెట్టుకొని హాయిగా రిటైర్ అయిపోవచ్చు. అప్పుడు నీకు నచ్చినట్లు ప్రశాంతంగా సముద్ర తీరంలో కూర్చొని నీ పిల్లలతో గడుపుతూ, స్నేహితులతో పాటలు పాడుకుంటూ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అని అంటాడు. జాలరి నెమ్మదిగా లేచి బిజినెస్ మ్యాన్ కళ్ళలోకి చూస్తాడు. సార్, మీరు చెప్పిన ఈ ప్రశాంతత, ఆ ఎంజాయ్మెంట్ కోసమే కదా ఇదంతా. ఆ పనులన్నీ నేను ఇప్పుడే చేస్తున్నాను కదా. దానికోసం నేను ముప్పై ఏళ్ళు కష్టపడి ఆరోగ్యం పాడు చేసుకొని టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది? అప్పటికి నా పిల్లలు పెద్దవాళ్ళై నా దగ్గర నుండి విడిపోతారు. ఇంకా నా భార్య, ప్రాణ స్నేహితుల విషయానికొస్తే ఎవరు ఉంటారో, ఎవరు ముందు చనిపోతారో తెలియదు. వయసులో లేని సంతోషం వృద్ధాప్యంలో ఎలా వస్తుంది సార్ అని అంటాడు. బిజినెస్ మ్యాన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అతని దగ్గర సమాధానం ఉండదు. ఈ కథ ఉద్దేశం కష్టపడకూడదని కాదు, కానీ మనం దేనికోసం పరిగెడుతున్నామో మర్చిపోతున్నాం. భవిష్యత్తులో ఎప్పుడో వచ్చే ప్రశాంతత కోసం ఇప్పుడున్న సంతోషాన్ని బలిపెడుతున్నాం. గుర్తుంచుకోండి, డబ్బు అవసరమే, కానీ అది మీ జీవితం కాకూడదు. మీ దగ్గర ఉన్న దానితో తృప్తి చెందడం నేర్చుకోకపోతే మీరు ప్రపంచంలో ఉన్న ధనమంతా సంపాదించినా ఆ జాలరికి ఉన్నంత ప్రశాంతత మీకు దొరకదు.
మరి మీరు దేనికోసం పరిగెడుతున్నారు? కేవలం డబ్బు కోసమా లేక సంతోషం కోసమా? కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ARUNA'S GOLDEN WORDS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.